bjp మేడ్చల్ అర్బన్ జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షుడు డాక్టర్ ఎస్ మల్లారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం సికింద్రాబాద్ రైలు నిలయంలో సౌత్ సెంట్రల్ రైల్వే station general మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ ని కలిసి సుచిత్ర రైల్వే స్టేషన్కి సుచిత్ర వైపు రోడ్డు సౌకర్యం కల్పించడంతో పాటు ఎంఎంటీఎస్ రైళ్ల సంఖ్య పెంచి నిత్యం వందల సంఖ్యలో ప్రయాణించే ఉద్యోగులకు ఉపయోగపడేలా చేయాలని కోరారు.
bjp మేడ్చల్ అర్బన్ జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షుడు డాక్టర్ ఎస్ మల్లారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం సికింద్రాబాద్ రైలు నిలయంలో సౌత్ సెంట్రల్ రైల్వే జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ని కలిసి సుచిత్ర రైల్వే స్టేషన్కి సుచిత్ర వైపు రోడ్డు సౌకర్యం కల్పించడంతో పాటు ఎంఎంటీస్ రైల్వే సంఖ్య పెంచి నిత్యం వందల సంఖ్యలో ప్రయాణించే ఉద్యోగులకు ఉపయోగపడేలా చేయాలని, అలాగే కొంపల్లి అండర్ పాస్ రోడ్డు చాలా సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉందని, అయోధ్య క్రాస్ రోడ్డు వద్ద మేడ్చల్ మియాపూర్ రోడ్డుపై రైల్వే గేటు వల్ల నిత్యం ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఇక్కడ అండర్ పాస్ లేదా ఆర్ఓబి నిర్మించాలని కోరారు. దీనిపై స్పందించిన జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ తొందరలో క్షేత్రస్థాయిలో పర్యటించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Quthbullapur assembly convener Shekar Yadav, Gajula Ramaram division corporator Ravula Seshagiri, co convener Shivaji Raju, జిల్లా ఉపాధ్యక్షులు రాజిరెడ్డి, గరిగ శేఖర్, ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి సతీష్ సాగర్, చండీ శ్రీనివాస్, చక్రధర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.